నమస్తే అండి. ప్రతి వారికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది. మరి ప్రతిరోజు ఆ గ్యాస్ వల్ల హెడేక్ కూడా వస్తుంది. చాలా బాధపడుతూ ఉంటారు. అనేక ప్రయత్నాలు చేసి ఉంటాము. రోజు ట్యాబ్లెట్స్ వాడుతుంటాము. కానీ వాటి వలన ఉపశమనం ఏమి ఉండదు. మన వంటగదిలోనే దొరికే ఈ పదార్థాలతో మనము మంచి నివారణ, చాలా బెనిఫిట్స్ మనకు ఉన్నాయి. ఆరోగ్యం ఆరోగ్యము, గ్యాస్ ప్రాబ్లం తగ్గిపోతుంది. అవి ఏంటంటే వాము, తర్వాత మిరియాలు, ధనియాలు, సొంటి. ఈ 4 పదార్థాలతో వాము, మిరియాలు, ధనియాలు, సొంటి, ఈ 4 పదార్థాలను మనం ఉపయోగించి ఇప్పుడు పౌడర్ చేసుకొని వాటిని కషాయం కాగబెట్టుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఒక 3 స్పూన్లు పౌడర్ వేసేసుకొని బాగా మరగనించి ఇప్పుడు గ్లాసులో వడకట్టుకోవాలి. ఈ వడకట్టుకున్న దాన్ని దానిలో ఒక్క చెక్క నిమ్మకాయ ముక్క పిండుకోవాలి. పిండుకొని అది బాగా కలుపుకొని ఉదయం పూట మనం ఇది తాగినట్లయితే చాలా చాలా బాగుంటుంది. మీరు తాగి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ట్యాబ్లెట్స్ వలన మనకి ఇబ్బందులు వస్తాయి, అయినా వాటితో మనకి ఏమీ తగ్గదు. తర్వాత ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, తగ్గదు. వీటి వలన మాత్రం తప్పకుండా తగ్గుతుంది. తప్పకుండా మీరు ఇది చేయండి. అంతేనండి.